జై Srimannarayana. Hi friends, welcome to our channel. సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజు జగిత్యాలలో గల శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామివారి ఆలయంలో ఉన్నాము. బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు వసంతోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా. గంగా జలాలతో స్వామికి పాంచజన్యమని శాంతికి ప్రతిరూపమైనటువంటి శంఖం నుంచి ఆ నదీ జలాలతో స్వామికి మొట్టమొదటిగా కలశాన్ని సమర్పించడం జరిగినది.
శాంతి.
షణ్ణో మిత్రః శం వరుణః
షణ్ణో భవత్వర్యమా
ఇంద్రో బృహస్పతిః
షణ్ణో విష్ణురుక్రమః నమస్తే వాయో
బ్రహ్మణే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాస్మి.
వదిష్యామి
పృథివీ పూర్వరూపం
ద్యౌరుత్తరరూపం
ఆకాశ సంధిః
వాయుస్సంధానో
ఇత్యధిలోకం
అతాతిజ్యోతిషం
అగ్నిః పూర్వరూపం
ఆదిత్యోత్తరరూపం
ఆపస్సంధిః
వైద్యుతః సంధానో
సంధిః
జిహ్వాసంధానో
ఇత్యధ్యాత్మం ఏవమేతామగుం సగుంహితా వ్యాఖ్యాతా వేదా
సందీయతే ప్రజయా పశుభిః
వర్చసేనాన్నాద్యేన సువర్గేణ లోకేన
యశ్ఛందసాం వృషభో విశ్వరూపః
ఛందోభ్యోధ్యమృతాత్ సంబభూవ
సమేంద్రో మేధయా స్పృణోతు
అమృతస్య धारणो भूयासं
శరీరం మే వికర్షణ.
అర్చకుల వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ శ్రీ రుక్మిణీ సత్యభామ మదన వేణుగోపాల స్వామి వారికి పండ్ల రసాలతో, పంచామృతాలతో, పసుపు కుంకుమ చందనాలతో ఘనంగా అభిషేకాలు జరిగాయి.
భువస్సు వరిది వా ఏతాస్తిస్రో వ్యాహృదయः
చతుర్థి
మాహాతిరస్య ప్రవేదయతే
మహ ఇతి ఆత్మా సర్వే లోకామహే.
బ్రహ్మా గోవింద జగిత్యాల దోష గోవింద.
భూరితి వై ప్రాణః.
సువరిది ఏషోऽन्तర్హృదయాకాశः
తస్మిన్నయం పురుషో మనోమయః.
అమృతో హిరణ్మయः ఏషస్తన ఇవావలంబతే
ఇంద్రయోనిః.
యత్ర శౌకే శాంతో నివర్తతే. ఓమిత్యేతదనుగ్రజిహత్మవా అప్యోశ్రావయేత్యాశ్రావయంతి.
ఓమితి సామాని గాయంతే.
సోమితి శస్త్రాణి సగుంసంతి.
ఓమిత్యధ్వర్యం ప్రతిఘరం ప్రతిగృహ్ణాతి.
ఓమితి బ్రహ్మా ప్రసౌతి.
ఓమిత్యగ్నిహోత్రమనుజానాతి.
ఓమితి బ్రాహ్మణ ప్రవక్ష్యం
ప్రవచనాభ్యాం ప్రవదితవ్యం.
దేవపితృకార్యాభ్యాన్న ప్రవదితవ్యో.
మాతృదేవో భవ.
పితృదేవో.
వసంత ఋతువుల్లో జరిగే ఈ ఉత్సవానికి వసంతోత్సవాన్ని ఏర్పడింది. ఈ క్రతువులో సుగంధ పుష్పాలను స్వామివారికి సమర్పించడంతో పాటు వివిధ ఫలాలను నివేదిస్తారు.
తస్యేష ఏవ శారీర ఆత్మా.
పూర్వస్య
తస్మాత్ వా ఏతస్మాత్ విజ్ఞ.
ఇహం పాపమకరమితి.
ఏవం విద్వానేతే
స్పృణుతే.
ఉదయే వైశయేతే ఆత్మానస్పృణుతే.
జై బాలా హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ
గోవింద.
రాధే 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 గోవింద.
రాధే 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 గోవింద.
బృందావన చంద్ర
బృందావన చంద్ర.
ఈ ఆలయంలో వైష్ణవ సంబంధిత పర్వదినాలన్నీ చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి.
భువన మధ్య.
పూర్ణజ్యోతి
ఏవం వేద.
ఇత్యుపనిషదో సహనో భునక్తు
సహనావవతు సహ వీర్యం కరవావహై.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. హరి ఓం. సహనో భవతు సహ వీర్యం కరవావహై.
సహనో భునక్తు తేజస్వినావధీత నివేశనే.
యచ్చానచ్చర్మ సప్రదా
బంధద్వారాన్ దురాధర్షాన్ నిత్యపుష్టాన్ కరీషిణీ.
ఈశ్వరీగం సర్వభూతానాం తామియోపక్వయే శ్రియం.
శ్రీర్మే భజతు.
లక్ష్మీర్మే నశ్యతు.
విశ్వముఖావై దేవాశ్చందోభిరిమాన్ లోకాననపజయ్యమభ్యజయన్.
భాగం ఇంద్రో వజ్రబాహుషోడశీ చర్మ యచ్చతో.
స్వస్తి నో భగవా కరోతు హంతు పాప్మానం యోస్మాన్ ద్వేష్టి.
సోమానగ్రస్తరణం కృణి బ్రహ్మణస్పతే.
కక్షే బంధం య ఔషిజో.
శరీరం యజ్ఞస్య బలం తు సీదం తత్వం సీదతి ఆత్మానారాయణ గౌర్యో.
సీదతు నో. విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి.
పదం విశ్వస్యాత్మేశ్వరగం చాచ్యుతగం శివమచ్యుతం.
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానో పరాయణో.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పర.
నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పర.
యచ్చ కించ జగత్సర్వం.
గంగధార చక్రధార సహస్రధార సహిత భట్ట.
హిరణ్యేనాతిరోహతి.
ఏతావానస్య మహిమా.
అథో జ్యాయాగశ్చ పురుషః
పాదోస్య విశ్వాభూతాని
పాదస్యామృతం
దివే పాదోర్ధ్వ ఉదైత్ పురుషః.
పట్టుకున్న చక్రమే నీ మీద విసుగు పుట్టి ఓనాడు వచ్చి అంబరీషుని హృదయంలో దాక్కున్నదట. కారణం ఏమిటి అంటే నీ చేతిలో మోత తప్ప భగవన్ నామం లేదు ఇక్కడ అని చక్రమే వదిలిపెట్టి వెళ్ళిపోయింది, నువ్వు పట్టుకునే చక్రం. దాని తర్వాత శంఖచూడు అనేటువంటి ఒక రాక్షసుడు ఆ పాంచజన్యాన్ని తీసుకొని వెళ్ళాడే. ఎందుకోసం? సముద్రంలో కొంతమంది ఋషులు తపస్సు చేస్తున్నారు, వాళ్ళ తపస్సు ఆ మంత్రాన్ని వినవచ్చు. శంఖం వెళ్ళిపోయింది. అనుకున్న క్రమంలో అక్కడ దర్శనం చేసుకొని వస్తే, అంటే స్వామి ముందుగా వెళతాడు, వాళ్ళతో పాటు స్వామితో పాటు అర్చకులు వెళతారు, ఆ తర్వాత మనం వెళతాం.
గోవింద తరంగాయ మిథిలాద్వీపవాసినే వాసినే వేణుగోపాల స్వామినే నిత్యమంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః తత్కృతాయాస్తు మంగళం.
వేణుగోపాల స్వామి గోవింద
గోవింద
గోవింద.
గోవింద.
దేవ్యానందానంద భోగోస్తు.
తథా
కోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ మదన వేణుగోపాల సర్వాసాం ప్రజానాం సర్వేషాం ప్రాణినాం చ వ్యాధిచోర దుర్భిక్షణ వృష్టి రాజబాంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ
పృథివీ సస్యశాలిని శోకరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః.
కావేరీ వర్ధతాం
కాలే కాలే వర్షతు వాసవః. శ్రీరంగ
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
వసంతోత్సవ కార్యక్రమాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చారు. Thank you watching. జై శ్రీమన్నారాయణ.